మంచిగా అనిపిస్తుంది. ఇంకా జరిగింది నాలుగు నెలలే కదా, ఆరు నెలలే కదా, ఇక తర్వాత అది.
బాబాయ్ మీ పేరు?
పూర్ణప్రసాద్ అండి.
ఎలా ఉంది బాబాయ్ మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉందండి.
ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు బాబాయ్? అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లో తిరగడం కానీ మంచి చేయడం కానీ తెలుస్తుందా?
తెలుస్తుందమ్మా,
రోడ్ల పరంగా రోడ్లు వేయడం కానివ్వండి, అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే మెయిన్ రోడ్ల మీద అభివృద్ధి మీద ఫోకస్ చేస్తారు కదా, కనిపిస్తుందా మరి నిజంగా ఫోకస్ చేస్తున్నట్టు
కనిపిస్తుందమ్మా.
కనిపిస్తుందా? నమ్మొచ్చు అంటారా చంద్రబాబు నాయుడు గారిని? ఎందుకని?
పింఛన్ డబ్బులే అన్నీ మామూలుగా వస్తున్నాయి కదా.
వస్తుందా బాబాయ్ పెన్షను?
పింఛన్ వస్తుందమ్మా.
ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు ఇస్తున్నారు.
నాలుగు వేలు. మరి గతంలో ఎంత ఇచ్చేవాళ్ళు?
మూడు వేలు ఇచ్చేవాళ్ళు.
మూడు వేలు. మూడు వేలు స్పాట్లో పెంచి ఇచ్చారా లేదంటే ఎలా ఇచ్చారు బాబాయ్?
పాంజ అంటే మూడు మూడు నెలలు కలిపి ఏడు ఏడు వేలు ఇచ్చారు.
కాదు బాబాయ్, రెండేళ్ళు కలిపి ఏడు వేలు ఇచ్చారు మొన్న చంద్రబాబు నాయుడు గారు.
ఇచ్చారమ్మా.
నాలుగు వేలు చేస్తానని స్పాట్లో వెయ్యి రూపాయలు పెంచి నెల నెల నాలుగు వేలు ఇస్తున్నారా మరి?
ఇస్తున్నారండి.
బాబాయ్ గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా మంచి పనులు చేశారు కదా బాబాయ్, మరి ఎందుకు ఆయన ఓటమి పాలయ్యారు? ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించారు కదా.
ఎందుకనంటే
అంటే ఏమైనా ఇబ్బంది అంటే అభివృద్ధి మీద ఫోకస్ చేయలేదనా లేకపోతే ఏంటి?
అభివృద్ధి మీదే చేయలే.
మరి ఈయన చంద్రబాబు నాయుడు మాటల వరకే చేతల్లో ఏం చూపిరని చెప్తున్నారు కదా, ఆయన మాటల వరకు ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది, ఇంకా ఏమీ రాలేదు కదా, ఏంటి మీ అభిప్రాయం?
ఇంకా అభిప్రాయం అంటే ఇంత మటుకి జరగల, అదే అప్పుల్లో ఉంది అని అంటున్నారు.
ఉమ్, ఓకే, అప్పుల్లో ఉంది.
ఇదివరకు అంటే ఇప్పుడు తోప అని అవన్నీ అని అన్నారు, ఇబ్బందులు ఉన్నాయి అది ఇది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది సంగతి.
మరి రాబోయే రోజుల్లో ఏమైనా మంచి రోజులు వస్తాయంటారా? మరి ఈ ప్రభుత్వం నమ్మచ్చంటారా? చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నారు కదా, మంచి అభివృద్ధి జరిగిద్దా? మీలాంటి పెద్దవాళ్ళని కాపాడుకుంటూ వస్తాడా లేకపోతే మీ ఈయన కూడా ఇలానే
అది ఈయన కూడా కొద్దిగా అలా అనిపిస్తుంది.
కాదనిపిస్తుందా? అంటే మంచి అనిపిస్తుందా, చెడు అనిపిస్తుందా?
అది మంచిగా అనిపిస్తుంది. ఇంకా జరిగింది నాలుగు నెలలే కదా, ఆరు నెలలే కదా, ఇక తర్వాత అది ఏంది.
అదే ఆ, అదే విధంగా ఇప్పుడు ఇంటింటికి వచ్చేస్తున్నారా నాలుగు వేలు, మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
ఆయన ఇంటికి తీసుకొచ్చేస్తున్నారండి.
ఆ, అంటే గతంలో వాలంటీర్లు ఉండేవారు, వచ్చేవారు.
వాలంటీర్లు ఉండేవాళ్ళు వచ్చేవారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ- అలాంటి ఇబ్బంది లేకుండా వస్తున్నారా?
వస్తున్నారండి, వస్తున్నారు,
ప్రజెంట్ ఎలా ఉంది సౌకర్యాలు, ఎలా ఉంది ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఆ, మరి రాబోయే రోజుల్లో మార్పు అనేది వచ్చింది అంటున్నారు కదా, అంటే వీళ్ళు ఇంకా ఏం అందట్లేదు, ప్రజల్లోకి ఏం చేయట్లేదు, మార్పు రాబోతుంది, తేడాలు వచ్చేస్తాయి అని అంటున్నారు.
వస్తే రావచ్చండి. అదేనండి, బాగానే కొన్ని అంటున్నారు. మరి కొన్ని పింఛన్లు, వృద్ధాప్యం పింఛన్లు ఇవన్నీ తీసేస్తాం అని అంటున్నారండి.
ఉమ్, ఉమ్. మరి అలాంటివి తీస్తే మీలాంటి వాళ్ళు ఏమైపోతారు?
అది అది అర్థం కావట్లే.
తీయకుండా ఉంటే కొద్దిగా మీలాంటి వాళ్ళు ఏదో ఒక తిని నెల నెలా ఉంటారు.
అలా ఉంటాం.
ఏదైనా ప్రభుత్వం కొద్దిగా అలా లేట్గా అవుతుంది, త్వరగా చేస్తే బాగుండిద్దని మీ అభిప్రాయం. Okay bye.